తీసుకోవాలి. సో ఆ, అందరూ A Os, A D As, R S K incharges, A P C N F staff, different cadres ఉన్నారు. డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్నారు, ఆ, డివిజన్ లెవెల్లో ఉన్నారు, మండల్ లెవెల్లో ఉన్నారు, విలేజ్ లెవెల్లో ఉన్నారు. Around I think four hundred members ఉన్నారు. ఫోర్ హండ్రెడ్ మొత్తం త్రీ థర్టీ. మనం త్రీ హండ్రెడ్ ఎంతో ఉన్నాం. అంటే మన మీద కొంచెం, అంటే మనమని కాదు, అందరూ ఒకటే. సో అందరూ కలిసి ఒక యూనిట్గా పనిచేయాలి, ఫస్ట్ పాయింట్. ఇక రెండవ పాయింట్ ఏంటంటే, ఏపీసీఎన్ఎఫ్ని ప్రమోట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎట్లాగా? అందరం కలిసి ప్రమోట్ చేయాలి. సో ఇందులో మీకు ఆల్రెడీ చెప్పే ఉంటారు, నేను మరి ఏం చెప్తారు, నేను చివరిలో జాయిన్ అయ్యాను కాబట్టి. సో నా ఫోర్ టైప్స్ ఆఫ్ ఫార్మింగ్స్ ఉన్నాయి. ఫస్ట్ ఫార్మింగ్ వచ్చి traditional farming or conventional farming. దాంట్లో ఏంటంటే లిమిటెడ్, పాత ఎప్పుడో మన తాతల నుంచి చేసేటువంటి వ్యవసాయంలో with limited fertilizers, limited limited chemical fertilizers, limited organic ఫెర్టిలైజర్స్తో ఈ ట్రెడిషనల్ ఫార్మింగ్ చేసేవారు, సాంప్రదాయ సాగు. తర్వాత కెమికల్ ఫార్మింగ్. తర్వాత ఏంటంటే మనము ఎక్కువ దిగుబడి సంపాదించాలని చెప్పి కెమికల్ ఫార్మింగ్, అంటే ఎక్కువ హ్యూజ్ క్వాంటిటీలో ఫెర్టిలైజర్ వేయడం. ఉదాహరణకి చిల్లీస్ కల్టివేషన్ గుంటూరు కనుక చూసుకున్నట్లయితే they are dumping fertilizers, pesticides dump చేసేస్తారు. ఎవ్రీ వీక్, వీక్లో ట్వైస్ కూడా చేస్తారన్నమాట. అది కెమికల్ ఫార్మింగ్. మూడవది ఆర్గానిక్ ఫార్మింగ్. ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే ఎక్స్క్లూజివ్గా ఎఫ్ఐఎం కానీ ఆర్గానిక్ మెటీరియల్ తెచ్చి వేసి ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తారు. సో ఈ అన్నిటికీ వేరియేషన్ మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. Next natural farming. Natural ఫార్మింగ్లో ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ కూడా ఏమి వాడరు. సో న్యాచురల్గా అంటే ఈ న్యాచురల్ ఫార్మింగ్ యొక్క ఉద్దేశం ఏంటంటే భూమిలో చాలా రకాల మైక్రోబ్స్ ఉంటాయి, అవన్నీ కూడా మొక్కకు ఉపయోగపడేవే. వాటిని యాక్టివేట్ చేయడం ద్వారా, ఉదాహరణకు మనకి ఫాస్ఫరస్ ఉంది, ఉన్నటువంటి ఫాస్ఫరస్ అన్అవైలబుల్ ఫామ్లో ఉంటుంది చాలా మటుకు. ఈ మైక్రోబ్స్ని యాక్టివేట్ చేయడం వల్ల అవి చాలా అభివృద్ధి చెంది అన్అవైలబుల్ ఫామ్లో ఉన్నటువంటి ఫెర్టిలైజర్స్ని అవైలబుల్ ఫామ్లో తీసుకొస్తాయి. అందువల్ల ఏంటి, అడిషనల్గా మనం కెమికల్స్ ఏమీ వేయనవసరం లేదు. ఈవెన్ ఆర్గానిక్ అయినటువంటి ఎఫ్ఐఎం కానీ అవి కూడా అయినా వేయ- వేయాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే కావలసిన మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్స్ అన్ని అందించగలిగినటువంటి ఆ ఆ పవర్ ఆ మైక్రో ఆర్గానిజమ్స్కి ఉంది అని చెప్పి మాకు అక్కడ మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఏంటంటే అక్కడ చెప్పింది ఏంటంటే ఈ ఆ, మనం ఫోటోసింథసిస్ ద్వారా మొక్క కొంచెం న్యూట్రియంట్స్ అవి తయారు చేసుకుంటుంది. తయారు చేసుకున్న తర్వాత దానికి వాడుకున్న తర్వాత రూట్స్ ద్వారా ఆ ఫోటోసింథేట్స్ ఏదైతే తయారు చేస్తుందో రూట్స్ ద్వారా బయటికి దాన్ని ఏమంటారు, బయటకు వదులుతుంది. రూట్స్ ద్వారా దానికి ఎక్స్క్రీట్ చేస్తుంది. బయటకు వదిలినప్పుడు ఆ ఆ మెటీరియల్ మైక్రో ఆర్గానిజమ్స్కి ఫుడ్ మెటీరియల్ కింద ఉపయోగపడుతుంది. సో ఇంత ఆపర్చునిటీస్ ఉన్నప్పుడు మనం ఆర్గానిక్ ఫెర్టిలైజర్ కానీ లేకపోతే కెమికల్ ఫెర్టిలైజర్ కానీ వేయాల్సినటువంటి అవసరం లేదు. ఇది ఒక కాన్సెప్ట్ దాని న్యూట్రిషన్కి సంబంధించి. రెండోది ఏంటంటే మనం జనరల్గా ఈ పెస్ట్ అండ్ డిసీజెస్కి మనం పెస్టిసైడ్స్, ఫంగిసైడ్స్ వాడతాం. బట్ ఈ ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్స్ ఏ అయితే ఉన్నాయో కషాయాలు అవి వాటికి సరిపోతాయి. సో మనం ఏంటంటే రాంగ్ ఒపీనియన్లో ఓన్లీ కెమికల్స్ వేస్తేనే పండుతుంది, లేకపోతే ఓన్లీ పెస్టిసైడ్స్, ఫంగిసైడ్స్ స్ప్రే చేస్తేనే ఇది కంట్రోల్ అవుతుంది అన్నది ఒక రాంగ్ ఒపీనియన్లో ఉన్నాము. ఆ ఒపీనియన్ మార్చుకుని న్యాచురల్ ఫార్మింగ్ని ఎంకరేజ్ చేయాలి అనేటువంటిది ప్రభుత్వం యొక్క ఉద్దేశము. దానికి ఒక ప్రత్యేకమైనటువంటి గ్రూప్ మనం క్రియేట్ చేయడం జరిగింది. అందులో all A Os, A D S and all natural farming staff ఉన్నారు. ఉన్నతాధికారులు special chief secretary to agriculture కానివ్వండి, మన టి విజయ్ కుమార్ గారు ex vice chairman, executive vice chairman R S S కానీ వారు ఇచ్చేటువంటి పోస్టింగ్స్ చాలా ఇంపార్టెంట్, మీకు అన్నీ కూడా షేర్ చేయడం జరుగుతుంది. అవన్నీ కూడా మీరు చూసుకోండి. అందులో విత్ సైంటిఫిక్ ప్రూఫ్ తోటి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఉదాహరణకి మన దగ్గర ఇప్పుడు మనకి విజన్ డాక్యుమెంట్ క్రితమే మీకు చెప్పడం జరిగింది. సో మనందరం కూడా village wise, mandal wise, district wise vision document తయారు చేయాలి. అందులో మనకు ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి రెండు ప్రధానమైనటువంటి కాన్సెప్ట్లు ఏంటంటే బ్యారన్ ల్యాండ్ని కల్టివేషన్లోకి తీసుకురావడం. అవన్నీ డిఫరెంట్ టైప్స్ పిఎండిఎస్ కానివ్వండి, ఏ గ్రేడ్ మోడల్ కానివ్వండి, బి గ్రేడ్ మోడల్ కానివ్వండి, అన్నీ మీకు చెప్పుకుంటారు. అలాగే మోడల్స్ కూడా మన జిల్లాకి ఏ మోడల్స్ అంటే ఒక్కో చోట ఒక్కొక్కటి బాగా ఫిట్ అవుతుంది. మనకన్నా డ్రౌట్ ప్రూఫింగ్ మోడల్ అన్న బాగా ఫిట్ అవుతుంది అనుకుంటున్నాం. డ్రౌట్ ప్రూఫింగ్ మోడల్ అట్లా ప్రతి చోట కూడా ఎంతో కొంత ఎక్స్టెంట్లో ఈ మోడల్స్ మీరు ఏపీసీఎన్ఎఫ్ సహకారంతో మీరు దాన్ని పెంచాల్సినటువంటి అవసరం ఉంది. సో మీరు చూసుంటారు రెండు వేల పద్నాలుగులో ఇది స్టార్ట్ అయింది జెడ్పిఎన్ఎఫ్ అనేటువంటి పేరుతోటి. జెడ్పిఎన్ఎఫ్ కాదు, ఫస్ట్ని
N
రెండు వేల పద్నాలుగులో పేరు పదహారుకి జ జెడ్పిఎన్ఎఫ్ మార్చారు.
N N P M
ఫస్ట్ని ఫస్ట్ ఆర్గానిక్ ఫార్మింగ్, తర్వాత జడ్బిఎన్ఎఫ్, తర్వాత ఇప్పుడు ఏపీసీఎన్ఎఫ్ కింద మార్చారు. సో అప్పటి నుంచి కనుక చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే అరౌండ్ టెన్ ఇయర్స్ మీకు న్యాచురల్ ఫార్మింగ్ ఏరియా కానీ, న్యాచురల్ ఫార్మింగ్ సభ్యుల సంఖ్య కానీ చాలా ఎక్కువగా పెరిగినటువంటి సందర్భాలు లేవు. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇప్పుడు మన జిల్లాలో I think ముప్పై రెండు వేల మంది రైతులు అనుకుంటా, అరౌండ్ ముప్పై రెండు వేల ఎకరాలు సాగులో ఉంది. అంటే ఏంటంటే సీడ్ టు సీడ్, విత్తనం నుంచి విత్తనం వరకు న్యాచురల్ ఫార్మింగ్ తీసుకురావాలంటే, ఒక రైతుని మార్చాలంటే it takes eight years, ఎనిమిది సంవత్సరాలు పడుతుంది. అందుకనే మనకు అంత డేటా రాదు. అదేవిధంగా అదే విలేజ్లో, ఒక విలేజ్లో రైతులందరినీ సీడ్ టు సీడ్ తీసుకురావాలంటే థర్టీన్ ఇయర్స్ పడుతుంది, పదమూడు సంవత్సరాలు పడుతుంది. సో అందుకనే లిమిటెడ్గా కొద్ది కొద్ది ఎక్స్టెంట్స్లో వేసి దాన్ని దాని యొక్క ఇంపాక్ట్ చూసి ఫర్దర్ పెంచమనేటువంటిది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. సో the మనం అందరం కూడా దాని మీద ఫోకస్ పెట్టి న్యాచురల్ ఫార్మింగ్ని ఇంప్రూవ్ చేయాలి. మనకి విజన్ డాక్యుమెంట్లో త్రీ టాస్క్లు ఉన్నాయి. Ten growth ten crops as growth engines. రెండు ఆ గ్రోత్ ఇంజిన్స్ని మనం ఇంప్రూవ్ చేయాలి, వాటి ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ ఇంప్రూవ్ చేయాలి. రెండో టాస్క్ వచ్చి ఫాలో ల్యాండ్స్ని మనం సాగులోకి తీసుకురావాలి. దానికి ఏపీసీఎన్ఎఫ్ యొక్క వాళ్ళని కోఆర్డినేషన్ చేసుకుని దాన్ని మనం సాగులోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. మూడో టాస్క్ వచ్చి ఏపీసీఎన్ఎఫ్ ఏరియాని పెంచాలి. ఇది ఆ, గౌరవ సీఎం గారు ఇచ్చినటువంటి ఆదేశాలు, ఏపీసీఎన్ఎఫ్ న్యాచురల్ ఫార్మింగ్ని పెంచాలి అని చెప్పి. సో కాబట్టి మనం ఖచ్చితంగా ఆ, అందరితోటి కోఆర్డినేట్ చేసుకుని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను. సో thank you, నాకు ఈ అవకాశం. Thank you.